హాయ్ అండి అందరికీ గుడ్ ఈవినింగ్. ఇది వచ్చేసి ఈవినింగ్ నుంచి నైట్ ఎయిట్ ఓ క్లాక్ వరకు చేసుకునే వర్క్ అండి ఇది. అయితే వీడియో షూట్ చేశాను. అందరూ బాగున్నారా? మీరు చాలా బాగున్నామండి. మాకైతే ఆ రోజు కరెంట్ లేదు, వర్షం పడుతుంది కదా బాగా, అందుకే కరెంట్ లేదండి. చీకటితోనే వీడియో తీసాను. ఇప్పుడు కరెంట్ వస్తున్నా రావట్లేదు, అందుకోసమని పని చేస్తున్నాను. బాసాలు అయితే మస్తు ఉన్నాయండి, మంచి మంచిగా క్లీన్ చేసుకున్నాను. మొత్తం అయితే మంచిగా సింక్ మొత్తం క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసుకున్న తర్వాత అంతేమో చల్ల చల్లగా ఉంది కదా, కాఫీ తాగుదామని కాఫీ పెట్టుకున్నానండి. కాఫీ పెట్టుకొని గ్లాసులో వేసుకుని నేను మా చెల్లి అయితే తాగినామండి. మా చెల్లి అయితే వచ్చిందండి హైదరాబాద్ వచ్చి ఫిఫ్టీన్ డేస్ అవుతుంది. నేనైతే తాగేసాను. ఇప్పుడైతే తను తాగుతుంది. నీ ఫేస్ చూపించంటే వద్దు వద్దు అని సిగ్గుపడుతుందండి ఆమె అయితే. చూడండి ఫ్రెండ్స్ ఎలా సిగ్గుపడుతుందో. మా ఇల్లు అయితే మాత్రం వర్షం మాత్రం అయితే ఫ్రెండ్స్ అయితే గలీజ్ అయిపోయింది అసలు. గోడ మొత్తం చెమ్మ చెమ్మ వాటర్ అయితే ఫుల్ వచ్చేస్తుంది. దానికి తోడు మా బాబు అయితే ఇల్లు మొత్తం ఆట సామాన్లు మొత్తం పెడుతుంటే మళ్ళీ కింద వేస్తున్నాడు. చూడండి రేకు మొత్తం గలీజ్ అయిపోయింది అసలు, నీరు కారుతూనే ఉంది ఫ్రెండ్స్ తడికి వల్ల. అయితే అయిపోయిన తర్వాత గ్యాస్ అయితే చూడడానికి అన్ఈజీగా ఉందని క్లీన్ చేసుకున్నాను. మంచిగా క్లీన్ చేసుకున్న తర్వాత మా చెల్లి అయితే ఇల్లు తుడిచేసింది. నేనైతే ఇప్పుడు గ్యాస్ని గ్యాస్ కౌంట్ దగ్గర రాకుండా పలకని మంచిగా సబ్బుతో రబ్ చేసుకున్నానండి మంచి నీట్గా. చూడండి ఎంత బాగుందో. మంచిగా క్లీన్ చేసుకున్న తర్వాత ఇల్లు అయితే మాప్ పెట్టేశాను. మాప్ పెట్టేశానండి. చూడండి మాప్ పెట్టింది ఎంత బాగున్నదో. మాప్ పెట్టేసాను మొత్తం అండి. వాటర్ అయితే వాటర్ వస్తుంది కదండి గోడ నుంచి, గలీజ్గా ఉంది అసలు, నడుస్తుంటే నడబుద్ధి కావట్లే, గలీజ్గా ఉందండి. మొత్తం క్లీన్ చేసేసా. గ్యాస్ అయితే క్లీన్ చేసి మొత్తం మొత్తం ఇల్లు మొత్తం క్లీన్ చేస్తా. చేసినంతలోపు మా ఆయన వచ్చారండి. నైట్ అయితే స్నాక్స్ తెచ్చారు, పునుగులు. తినేసిన తర్వాత ఇప్పుడైతే వంటకి అయితే రెడీ అవుతున్నాను. గ్యాస్ క్లీన్ చేసాను కదా, గ్యాస్ పెట్టేసుకుని హాట్ వాటర్ పెట్టానండి తాగడానికి అయితే పిల్లలకి. పెట్టేసి వచ్చేసి పునుగులు తెచ్చారు కదా, పునుగులు అయితే తింటున్నాము. చూడండి ఫ్రెండ్స్, మీకు ఎంతమందికి ఇష్టం అండి పునుగులు అంటే? నాకైతే చాలా ఇష్టం. అది తినేసిన తర్వాత చికెన్ తెచ్చారు. వర్షం పడుతుంది కదా, ఆ వర్షం పడుతుంది కదా అనేసి చికెన్ తెచ్చారు. చికెన్ తెస్తే కర్రీ వండకుండా ఫ్రై చేశానండి. ఫ్రై అయితే చాలా బాగుంటుంది. చూడండి నేనైతే ఇట్లా చేస్తాను ఫ్రై, మీరు ఎట్లా చేస్తారో కామెంట్ చేయండి. ఇలా చేస్తే మాత్రం ఫ్రై సూపర్ ఉంటుందండి, చికెను చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, కరివేపాకు, వెల్లుల్లి, జీలకర్ర, ఆవాలు వేసి ఆయిల్ వేసి కొంచెం యూజ్ చేసుకుని వెల్లుల్లిపాయ వేసుకోవాలి. నీరుల్లిపాయ వేస్తే ఫ్రైకి టేస్ట్ రాదు. వెల్లుల్లిపాయ కొంచెం ఎక్కువ వేసుకోవాలి, బాగుంటుంది.
తర్వాత చికెన్ క్లీన్ చేసిన చికెన్ అంటేమో ఆ తాలింపులో వేసేసి కొంచెం ఉప్పు పసుపు వేసి మంచిగా మిక్స్ చేసుకొని ఒక మూత పెట్టేయాలండి. బాగా ఉడుకుతుంది. అంతలోపు అయితే రైస్ పెట్టుకున్నాను నేను. టైం అవుతుంది కదా, మా పాప అయితే వేగంగా పడుకుడిపోతుంది. ఎయిట్ థర్టీకి స్కూల్కి వస్తుంది కదా, హోమ్కి పడుకుడిపోతుంది. ఇక్కడైతే సినిమా చూస్తున్నామండి. చూడండి చూస్తున్నాము, గందరగోళంగా ఉంది అసలు. పెడుతుంటే మా బాబు లాగుతూనే ఉంటాడు. ఏమైతే ఫోన్ చూస్తుంది. అందులో చికెన్ ఎట్లా ఉన్నదో చూద్దామని వచ్చాను. వర్షం మళ్ళీ స్టార్ట్ అయ్యిందండి. అసలు చూడండి, అసలు మా బట్టలు అయితే అసలు ఎండట్లేదు. ఇంట్లోనే కొంచెం కింద వేసుకున్నాం గల్లీలో ముందు. చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే చింతపండు రసం పెడుతున్నాను. టమాటా, చింతపండు, ఆనియన్స్ అన్నీ కలిపేసానండి. ఇలా చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుందండి. అది వేగిన తర్వాత వాటర్ వేసేసి మనకు సరిపడినంత ఉప్పు, పసుపు, కారం వేసి బాగా మరగపెట్టుకుంటే సరిపోయిందండి చింతపండు రసం అయితే. మా వీడియోస్ ఏమైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఇంకో విషయం అండి, మా ఛానల్ చూసే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Friends, bye bye, thank you for supporting.